Hi friends, welcome back to sruthivennela channel. ఈరోజు వీడియోలో నమ్మదగిన కల గురించి చెప్పుకుందాము. ఒక ఇంద్రప్రస్థ నగరంలో ఒక గొప్ప ధనవంతుడు ఉండేవాడు. అతను చాలా గొప్ప ధనవంతుడు. అలా అతను చాలా కాలం గొప్ప ధనవంతుడిగా జీవించిన తర్వాత అతనికి తనకున్న ధనమంతా పోయి కటిక దరిద్రం అనుభవించసాగాడు. అలా కటిక దరిద్రంలో బ్రతుకుతున్న సమయంలో అతనికి శ్రీ మహావిష్ణువు కలలోకి వచ్చి, పాటలీపుత్రం ఎల్లు, అక్కడ నీకు గొప్ప ధనం దొరుకుతుంది అని చెప్పాడు. అతను ఆ శ్రీ మహావిష్ణువు కల నిజమేనని నమ్మి బస్సుకు వెళ్ళటానికి డబ్బులు కూడా లేక కాలిదారిన పాటలీపుత్రానికి నడక ప్రారంభించాడు. అలా నాలుగు రోజులు నడిచి నడిచి ఆ పాటలీపుత్రం చేరుకునేసరికి బాగా రాత్రి అయ్యింది. అది అమావాస్య చీకటి, కళ్ళు పొడుచుకున్న వెలుతురు కనిపించట్లేదు. అతనికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఒక గుడి కనిపిస్తే ఆ గుడిలో మంటపంలో వెళ్ళి పడుకున్నాడు. అతను పడుకున్న కొంచెంసేపటికే ఆ గుడికి ఆనుకొని ఉన్న ఒక ఇంట్లో నలుగురు దొంగలు పడ్డారు. దొంగలు పడి ఆ దొంగల అలికిడికి ఆ ఇంటి యజమానికి మేలుకు వచ్చింది. మేలుకు వచ్చిన ఎమ్మటే దొంగలు దొంగలు అని అరవసాగాడు. అతను అరిసినమ్మటే ఇంట్లో అందరూ మేలుకొని ఆ దొంగల్ని వెంబడించారు. ఆ నలుగురు దొంగలు గబక్కన గుడిలోకి దూకి ఆ గుడిలోని మండపం సందులో నుంచి బయటికి పారిపోయారు. ఇతనికి గాఢ నిద్ర పట్టింది. గాఢ నిద్ర పట్టి ఈ అలికిడి ఏమీ తెలియకుండా అలాగే నిద్రపోతూ ఉన్నాడు. అక్కడ ఉన్న జనమంతా అతన్ని చూసి ఇతనే దొంగనుకొని తాడు కట్టి చేతులకి అక్కడున్న రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళారు. రాజుగారు అతని అవతారం చూసి నాలుగు రోజులు నడిచి నడిచి మట్టి పట్టు మట్టి కొట్టుకుపోయిన బట్టలు చూసి నిజంగానే దొంగ అని అనుకొని భటుల చేత బాగా కొట్టించాడు. కొట్టించి, ఎవరు నువ్వు, ఇక్కడ దొంగతనం ఎందుకు చేస్తున్నావు అనని గద్దించాడు. అప్పుడు అతను, అయ్యా, నేను నిజంగా దొంగని కాదు, నేను బాగా బతికిన వాణ్ణి, కానీ నా దరిద్రం కొద్దీ నాకున్న ధనమంతా పోయి కటికి పేదవాడినయ్యాను.
ఒకరోజు రాత్రి కలలో శ్రీమన్నారాయణుడు కనిపించి, నువ్వు పాటలీపుత్ర నగరానికి వెళ్ళు, అక్కడ నీకు ధనం దొరికిద్ది అని చెప్పాడు. అది నిజమని మీ నేను ఈ నగరానికి వచ్చాను. ఈరోజే నేను వచ్చి నాలుగు గడియలే అయ్యింది. ఇంతలో ఇది జరిగి దొంగ దొంగని మీరు నన్ను పట్టుకొని బాగా కొట్టారు అనని చెప్పాడు. దానికి ఆ రాజు నవ్వి, భలేవాడివే, కలలోకి వచ్చింది పట్టుకొని ఎంత దూరం వచ్చావా? నాకు కూడా మొన్న కలలో ఇంద్రప్రస్థ నగరంలో ఫలాని వద్ద ఫలాని చెట్టు కింద గొప్ప నిధి ఉంది అని కలొచ్చింది. నేనేమన్నా అక్కడికి వెళ్ళానా? భలేవాడివి, వచ్చిన దారిన నీ నగరానికి నువ్వు వెళ్ళు అనని చెప్పాడు ఆ రాజు. వెంటనే అతను మళ్ళీ ఇంద్రప్రస్థ నగరానికి వచ్చి ఆ తలారి రాజు చెప్పిన మాటలు గుర్తుపెట్టుకొని ఆ గుర్తుల దగ్గర ఒక చెట్టు కింద తవ్వి చూశాడు. నిజంగానే అతనికి దొరికింది. ఆ విధంగా ఆ నిధితో మళ్ళీ అతను ధనవంతుడయ్యాడు. ఆ రకంగా తనకి వచ్చిన కల నిజం కాపోయినా ఆ ఊరి పాటలీపుత్ర నగరానికి రాజుకు వచ్చిన కల నిజమయ్యి మళ్ళీ అతను ఎప్పుడులాగా ధనవంతుడయ్యాడు. దీన్ని బట్టి అందరికి వచ్చిన కలలు నిజం కాపోయినా కొంతమందికి వచ్చిన కలలు నిజమవుతాయి అని రుజువయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.